నమస్కారం మన పొలం ప్రజలకు శుభవార్త ఏమనగా మన చెన్నై ఆక్సిమైడ్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఎంబీఎస్ ఫంక్షన్ హాల్ వారి సహకారంతో ఉచిత హెల్త్ క్యాంప్ ఇరవై ఆరు జనవరి గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా నిర్వహించడం జరుగుతోంది దీని దీనిలో సర్వీసెస్ ఏమంటే బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ బ్లడ్ ప్రెషర్ ఈసీజీ ఈకో సిక్స్ మినిట్ వాక్ టెస్ట్ ఆర్బీఎస్ స్టోరల్ కొలెస్ట్రాల్ హెచ్బి మరియు డాక్టర్ కన్సల్టేషన్ ఉంటుంది దీని క్యాంప్ నిర్వహించడం ముఖ్య ఉద్దేశం ఏమనగా ఇటీవల కాలంలో మనం చాలామందిని చూస్తున్నాం వయసుతో నిమిత్తం లేకుండా హార్ట్ అటాక్ రావడం ఇవన్నీ చూసి మన తరఫున ఏదో ఒక చిన్న ప్రయత్నం ఏమంటే మన పలంనేర్పుర ప్రజలకి వాళ్ళ హృదయం ఎట్లుంది అని తెలుసుకోవచ్చు అవసరమైతే చెకప్ చేయించుకుంటే మన పరిస్థితి ఎట్లుందని తెలుస్తుంది ఆక్సిమ హాస్పిటల్ వారి స్పెషాలిటీ ఏమంటే ఎటువంటి శస్త్రచికిత్స ఉండదు అంటే నో ఆపరేషన్ ఓన్లీ వాళ్ళు మందుల ద్వారా చికిత్స చేస్తారు ఎటువంటి బ్లాకేజ్ అయినా ఎంతటి బ్లాకేజ్ అయినా క్లీన్ చేసి పంపిస్తారు సో దీంట్లో మనకి ఎటువంటి ఆపరేషన్ కానీ బాడీలో కట్ కానీ ఇలాంటివి ఏమీ ఉండదు దీనిని ప్రతి ఒక్కరు మన ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాం ఈ క్యాంపు ఆక్సిమెంట్ హాస్పిటల్స్ ఆక్సిమెంట్ ఫౌండేషన్ మరియు ఎంబీఎస్ ఫంక్షన్ హాల్ వారి సహకారంతో పూర్తి ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం